మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జెడ్+ కేటగిరీ భద్రత కల్పించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. తనకు సిఆర్పీఎఫ్ లేదా ఎన్ఎస్జీతో భద్రత కల్పించాలని jagan పిటిషన్లో కోరారు. తనకు జెడ్+ భద్రత పునరుద్ధరించేలా ఎన్ఎస్జీకి లేదా సిఆర్పీఎఫ్ సిబ్బందితో సెక్యూరిటీ కల్పించాలన్న వినతిని పరిగణలోకి తీసుకునేలా కేంద్ర హోంశాఖను ఆదేశించాలని కోరారు. ఈ మేరకు హైకోర్టులో విచారణ జరగ్గా జగన్కు తగిన భద్రత కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని పిటిషనర్ తరపున లాయర్ why Nagireddy వాదనలు వినిపించారు. ఇటీవల ఘటనలు చూస్తే పిటిషనర్ భద్రత, స్వేచ్ఛ ప్రమాదంలో ఉందని, అందుకే కేంద్ర హోంశాఖకు వినతులు సమర్పించామన్నారు. భద్రత కుదింపుపై హైకోర్టులో గతంలో ఓ పిటిషన్ దాఖలు చేశామన్నారు. కోర్టుకు పూర్తి వివరాలు అందించడానికి కొంత సమయం కావాలని కేంద్ర ప్రభుత్వం తరపున డిప్యూటీ సోలిసిటర్ జనరల్ పనుల పొన్నారావు కోరారు. భద్రత విషయంలో jagan గతంలోనే వాద్యం చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దుమ్మాలపాటి శ్రీనివాస్ గుర్తు చేశారు. ఆ వాణిజ్యంలో కేంద్రాన్ని, ప్రభుత్వాన్ని ప్రతివాదిగా పేర్కొన్నానన్నారు. ఆ వాద్యం కోసం ఇంకా పెండింగ్లో ఉందని కోర్టుకు తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ప్రతివాదులను ఆదేశించారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, IB director, CRPF DG, SSG DG, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి కోర్టు నోటీసులు జారీ చేసింది. వేసవి సెలవుల తర్వాత ఈ కేసును విచారిస్తామని న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి తెలిపారు. విచారణను వేసవి సెలవుల తర్వాతకు వాయిదా వేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ys jagan భద్రత విషయంలో నిర్లక్ష్యం కనిపిస్తోందని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. గతంలో గవర్నర్ను కలిసి వినతి పత్రం అందించారు. అలాగే సెక్యూరిటీ విషయంలో లోపాలు ఉన్నాయంటూ హైకోర్టును ఆశ్రయించారు. అయితే ప్రభుత్వం మాత్రం జగన్కు చట్టప్రకారం కల్పించాల్సిన భద్రతను కొనసాగిస్తున్నట్లు చెబుతోంది. హైకోర్టు ఈ పిటిషన్పై ఎలా స్పందిస్తుందన్నది చూడాలి.